హే హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీకు నేను రోడ్డు గురించి చెప్తా చూడండి. నాకు రోడ్డు క్లాస్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. ఈ రోజు నుంచి డే వన్. ఈరోజు రోడ్డు, ఆ రోడ్డు ఎలా ఉంటుంది ఏమనేది కూడా మీకు చెప్తాను చూడండి. బస్ స్టాప్లో అయితే నేను వెయిట్ చేస్తున్నా. ఫస్ట్ మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి ఇలా వెహికల్ ఇచ్చి వాకి టాకీ అనేది అయితే మనకి ఇస్తారనమాట. వాకి టాకీ ఎందుకంటే, ఇలా వాకి టాకీ ఎందుకనే చెప్తాను చూడండి మీకు. ఫస్ట్ వచ్చి మీరు వాకి టాకీ మన కాలర్ దగ్గర తగిలించుకొని మీరు హెల్మెట్ పెట్టుకోవాలి. హెల్మెట్ పెట్టుకున్న తర్వాత మనము ముందర వెళ్తూ ఉంటే మన వెనకాల వచ్చేసి కార్ అనేది వస్తూ ఉంటుంది. మన టీచర్ అనే ఆయన మన బ్యాక్ సైడ్ కార్లో ఉంటాడు. ఆయన మన గైడ్ చేస్తుంటాడు అనమాట. మీరు లెఫ్ట్ వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా, మీరు స్ట్రైట్గా కరెక్ట్గా వెళ్తున్నారా, సిగ్నల్స్ ఏమన్నా క్రాస్ చేస్తున్నారా, ఇండికేటర్ కరెక్ట్గా వేస్తున్నారా లేదా అనేది మొత్తం అంతా మీకు ఆయన బ్యాక్ నుంచి గైడ్ చేస్తారనమాట. ఆయన గైడ్ చేసినప్పుడు ఆయన చెప్పినట్టు మనం వెళ్ళి డ్రైవ్ చేస్తే హ్యాపీగా వన్ వీక్ 10 డేస్ లోపల మనం ఈజీగా డ్రైవింగ్ అనేది నేర్చుకుంటాము. ఇక్కడ మీరు మోస్ట్గా తెలుసుకోవాల్సింది ఏమంటే రూల్స్ అనమాట, డ్రైవింగ్ గురించి కాదు. ఎందుకంటే డ్రైవింగ్ ప్రతి ఒక్కరికి వస్తుంది, పెద్ద విషయం కాదు. మీకు ఆ రూల్స్ ఏమనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను.